త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అభిషేకం.
నమస్తే రుద్రరూపేభ్య మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతర్యమూల సుప్రతిష్ఠితమందో నారాయణేశ్వర స్వామినే నమః.
సాయి
ఆయుష్యేవేంద్రియే ప్రతిది.
పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసం సందర్భంగా గత అనేక సంవత్సరాలుగా nellore జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ధార్మిక కార్యక్రమాలు చేపట్టడంలో పేరెన్నిక కలిగినటువంటి ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా Nellore లో వేంచేసినటువంటి శ్రీ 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 భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రత్యేకమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి శైవక్షేత్రాల్లో మాత్రమే జరిగేటటువంటి సప్తాహం కార్యక్రమం కార్తీక మాసం చివరి వారం రోజుల పాటు శివనామ స్మరణతో శివనామ స్మరణతో ఇరవై నాలుగు గంటలు విరామం లేకుండా చివరి వారం రోజుల పాటు శివనామ స్మరణ జరిగేటటువంటి ఈ కార్యక్రమం సప్తాహం పేరెన్నిక కలిగినటువంటి క్షేత్రాల్లో మాత్రమే నిర్వహించే ఈ కార్యక్రమాన్ని అనేక సంవత్సరాలుగా nellore నందు ఈ దేవస్థానం నందు పెద్దలు ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు నిర్వహించుచున్నారు. ఈరోజు అందులో భాగంగా కార్తీక మాసం చివరి వారంలో మొదటి రోజైనటువంటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులు అనుగ్రహం వారి మీద ఉండాలని, వారి కుటుంబం మీద ఉండాలని, అదేవిధంగా ప్రజలందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
महाराज की जय। बोलो गणेश महाराज की जय। गणेश शरणं शरणं गणेश
గణేశ శరణం శరణు గణేశ
గణేశ శరణం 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 గణేశ
గణేశ శరణం శరణం శరణు గణేశ
శరణం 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 గణేశ
శరణం గణేశ.
మోదక శరణం గణేశ.
మోదకహస్త శరణు గణేశ.
మూషికవాహన శరణం గణేశ.
మూషిక వాహన శరణు గణేశ.
మోదకహస్త శరణం గణేశ.
మోదకహస్త శరణు గణేశ.
గణేశ శరణం గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
శరణు గణేశ.
పార్వతి పుత్ర శరణం గణేశ.
పార్వతీ పుత్ర శరణు గణేశ.
శంకర శంకర నందన శరణం గణేశ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అన్నా పోయి పోయి అన్నా అన్నా పోయి.
శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి దేవస్థానం, మూలపేట, nellore. శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి శివదీక్ష మాలాధరణ తేదీ నవంబర్ రెండు నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు. పవిత్ర కార్తీక మాసంలో శివమాలాధారణ, శివదీక్ష చేపట్టే భక్తులకు ఉచిత దీక్ష వస్త్రములు మరియు అల్పాహారం ఏర్పాటు చేయబడును. నవంబర్ ఇరవై మూడవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు దేవస్థానం నందు ఏడు రోజులు ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం మరియు అఖండ భజన కార్యక్రమాలు. నవంబర్ ఎనిమిదవ తేదీ కోటి సోమవారం, నవంబర్ పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి, నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రంగనాథ స్వామి దేవస్థానం నుంచి మూలపేట దేవస్థానం వరకు ద్వాదశ కలశలతో భారీగా ఊరేగింపు. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఇట్లు శివమాలాధారణ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ ఆల్తూరి గిరీష్ రెడ్డి గారు, A M R group and S S constructions, J Srinivasarao గారు కార్యనిర్వహణాధికారి.